అందరూ కొట్లాడితే గానీ ఇలా బీసీ బిల్లు పెట్టాలని కులగణన చేసి ఏదైతే పెట్టిరో దానికి బిల్లు పాస్ చేసిండ్రమని చెప్పి తెల్లారే మీరు ఏదో పొడి చేసినట్టు మొత్తం ధర్నా ర్యాలీలు నిర్వహించుకొని పాలాభిషేకాలు చేసుకొని ఏదో చేసినావు రేవంత్ రెడ్డి. మొదలు ఏదైతే బిల్లు అమలు చేసినావో దాన్ని గవర్నర్కు పెట్టి ఆమోదించినాక ప్రజలకు బీసీలకు చేసుకో. ఏదైతే బీసీ సంఘాలకు ఏదో బిస్కెట్ చేసి కొన్ని సంఘాలను పెట్టుకొని ఏదో స్పెషల్ ట్రైన్లు పెట్టుకొని స్పెషల్ ఫ్లైట్లు పెట్టుకొని మీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీటింగ్ అని చెప్పుకొని ఢిల్లీలో చేస్తున్నారు. ఈ బీసీ సంఘాలు కూడా అందరికీ అర్థమయ్యే విధంగా ఏదో మార్పు వస్తుంది, మన బహుజనులలో ఏదో మార్పు వస్తుందంటే దానికి కూడా కొంతమంది అప్పుడు పోయి ఉన్నంత వరకు బీసీలు అనేది బాగుపడేది జరగదు అనుకుంటా నాకు తెలిసి. అందరూ కనుక ఏదైతే జనసభ రాష్ట్ర అధ్యక్షుడు మన రాజారామన్న ఆధ్వర్యంలో చేపట్టిన ధర్మయుద్ధం మే 23న జరగబోతుందో రాష్ట్ర వ్యాప్తంగా నలుమూలల నుండి గ్రామ గ్రామాన మండల స్థాయిలో కూడా అనేక బీసీ సంఘాలను కలుపుకొని మీ పార్టీ వాళ్ళే నిన్ను అణగదొక్కడ తరిమేయడం జరుగుతుంది బిడ్డ. రేవంత్ రెడ్డి గారు ఖబర్దార్, ఇంకోసారి మా బీసీలకు నమ్మించి మోసం చేస్తే మాత్రం ఊరుకోం బిడ్డ.